హలో అండి, welcome back to our channel. ఈరోజు ధన త్రయోదశి. మన ఇల్లు సిరి సంపదలతో నిండాలని, మన కుటుంబం ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఎవ్వరమైనా కోరుకుంటాం. అయితే ఈ చిన్న ముగ్గు వేసి ఒక దీపం వెలిగించి లక్ష్మీ కుబేరుల మంత్రాన్ని జపించడం ద్వారా మనం తప్పకుండా ఆ లక్ష్మీ కుబేరుల ఆశీర్వాదం పొందుతామండి. ఆ అనుగ్రహం చేత మన ఇంట్లో ఉన్న అష్టదరిద్రాలన్నీ తొలగిపోతాయి. అష్టైశ్వర్యాలు మనకి ఆ లక్ష్మీ కుబేరులు ప్రసాదిస్తారండి. ఇక్కడ నేను సాయంత్రం కోసం సిద్ధం చేసుకుంటున్నానండి. నేను సిద్ధం చేసుకుంటూ అలా మీకు కూడా ఉపయోగపడుతుందేమో అని చెప్పేసి పెడుతున్నానండి. ముందుగా అయితే కుబేరునికి ఇలా యంత్రంలాగా ఒకటి తయారు చేసుకోవాలండి. చాలా ఈజీ ఏనండి ఈ యంత్రం. ఈ యంత్రము ఆ యంత్రం లోపల అంకెలు కూడా ఉంటాయండి. ఈ అంకెలు మన ఇంట్లో ఉన్న దరిద్రాలను తొలగించి మనకి అష్టైశ్వర్యాలని ప్రసాదిస్తాయి. ఈ యంత్రంలో అంకెలు ఇరవై నుంచి ఇరవై ఎనిమిది వరకు ఉంటాయండి. అలా అని చెప్పేసి లైన్గా రాసేయడానికి ఉండదు. మనం ఎటు నుంచి లెక్క పెట్టినా డెబ్బై రెండు రావాలన్నమాట. కావాలంటే మీరు ఒకసారి లెక్క పెట్టుకోండి. మనం ఎటు నుంచి లెక్క పెట్టినా డెబ్బై రెండు వస్తాయన్నమాట. ఈ యంత్రం ధనలాభానికి, శ్రేయస్సు కోసం ఉపయోగిస్తారండి. మన ఇల్లు సుభిక్షంగా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలంటే మనము ఒక ధన త్రయోదశి రోజే కాక కాకుండా అక్షయ తృతీయ రోజు కూడా ఇలాంటి యంత్రాన్ని వేసుకొని చక్కగా మనం పూజ చేసుకోవచ్చండి. ఈ నెంబర్సు ఆర్థిక సంపదను పెంచుతాయి. కుబేర సంఖ్యలు అని చెప్తారండి వీటికి. కుబేర సంఖ్యలు జీవితంలో మనకి విపరీతమైన ధన సమృద్ధిని తెస్తాయని చెప్తారండి. ఈ సంఖ్యలో కుబేర యంత్రంలో అమర్చడం ద్వారా సంపద మనకి సృష్టించబడుతుంది. మరియు మనకున్న సంపద ఎటువంటి దొంగల పాలవ్వకుండా రక్షించబడుతుంది కూడానండి. అలాగే మన అందరికీ సుపరిచితమైన కుబేర ముగ్గు ఇది. తప్పకుండా ఈరోజు తులసి కోటలోను, తర్వాత దేవుని గదిలోను ఈ కుబేర ముగ్గు, ఆ కుబేర యంత్రం రెండు ముగ్గులు వేసుకోవాలండి. వేసుకుంటే మనకి ఈరోజు అష్ట ఐశ్వర్యాలతో ఆ కుబేర లక్ష్మీ కుబేరులు మనల్ని ఆశీర్వదిస్తారనమాట. చక్కగా ఇలాగ కుబేర ముగ్గు ఇలా వేసుకొని తర్వాత పసుపు కుంకాలతో అలంకరించుకోవాలి. తరువాత ఈరోజు నేను ఒక మంత్రం చెప్తానండి. మనము పెద్ద ఎత్తున పూజలు చేయలేకపోవచ్చు, కానీ ఇలా సింపుల్గా ఈ ముగ్గులు వేసుకొని చక్కగా దీపాలు వెలిగించి ఏదో చిన్న నైవేద్యం పెట్టుకొని దీపం ధూపం నైవేద్యం పెట్టి తర్వాత ఈ మంత్రాన్ని అయితే చదువుకోవాలండి. ఇప్పుడు మంత్రం కన్నా ముందు ఇక్కడ మనం అంకెలు రాసుకున్నాం కదండి. ఒక్కొక్క అంకె మీద ఒక్కొక్క నాణెం పెట్టి, అంటే కాయిన్ పెట్టి ఒక్కొక్క ఎరుపు పుష్పం పెట్టుకోవాలండి. ఎరుపు ధనాన్ని ఆకర్షిస్తుందని చెప్తారు కదా. ఒక్కొక్క అంకె మీద అలా ఒక్కొక్క కాయిన్ పెట్టి ఒక్కొక్క పుష్పం సమర్పించుకొని మనము ఆ చిన్న మూల మంత్రం ఉంటుందండి లక్ష్మీ కుబేరులది, అలా చదువుకోవాలన్నమాట. ఆ మంత్రం అయితే నేను ఇక్కడ చెప్తానండి. మీరైతే నేను రాసి కూడా పైన ఇలా పెడతాను, మీరు చక్కగా చదువుకోండి. ఇప్పుడు నేను చెప్పే మంత్రం జాగ్రత్తగా వినండి. లక్ష్మీ కుబేర మంత్రం అండి. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మీ మమ గృహే ధనం పోరాయ పోరాయ నమః. ఈ మంత్రం సంపదను విజయాన్ని అనుగ్రహిస్తుందండి. జీవితంలో ఎలాంటి ఆర్థిక నష్టము కలగకుండా జీవితం సౌకర్యంగా ఉండడానికి కూడా సహాయపడుతుంది ఈ మంత్రం. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠిస్తే ఇంకా విజయం మీదే అండి.